వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. జస్ట్ ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చింది అంతే. మళ్ళీ ఈరోజు 10 నుంచి పడుతూనే ఉందన్నమాట చిన్నగా. నేనైతే మొన్న నర్సరీలో కుండి తీసుకొచ్చానని చెప్పాను కదా, ఈ చెట్టు కోసమే. అంత బ్రేక్ అయిపోయింది ఎండకి. ఇంకా ప్లాస్టిక్ ఎక్కువ రోజులు ఏం ఆగవు. అయినా కూడా మేము కొన్ని రోజులైతే ప్లాస్టర్ వేసి పెట్టాము. ఇంక ఇప్పుడు మార్చాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ కొబ్బరి పీచు ఉంటుంది కదా, మనం ఇది చెట్టు పెట్టుకునే ముందు కుండికి హోల్స్ చేస్తాం కదా, హోల్స్ పైన ఇట్లా కొబ్బరి షెల్స్ను ఇది పీచు అయి వేసుకున్నట్టయితే మనం చెట్టును నాటిన తర్వాత వాటర్ వేసుకుంటాం కదా, మట్టి అనేది వెళ్ళిపోకుండా వాటర్ మాత్రమే డ్రైన్ అయిపోతాయి అన్నమాట. అందుకోసమే మనం ముందుగా అది కంపల్సరీ అలా పెట్టాలి, లేదంటే రోజు కొంచెం మట్టి అంతా వెళ్ళిపోతుంది. ఇంకా ఈ ప్లాంట్కి అయితే ఒక స్టోర్ ఉంది. మేము ఇంతకుముందు అయ్యప్ప నగర్లో ఒక 1 మంతే ఉన్నాము. అక్కడ ఒక అక్క పరిచయం అయింది నాకు, సుకృత అక్క అని. ఇక నాకు చెట్ల పిచ్చి ఉన్నట్టు ఆమెకు కూడా అర్థమైనట్టుంది. అందుకే శ్రావణి ప్లాంట్ తీసుకో బాగుంటుందని ఇచ్చింది అనమాట. ప్రతి సమ్మర్లో ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. కానీ ఇవి సమ్మర్లో మాత్రమే వస్తాయి, మిగతా కాలం అంతా ఇలాగే ఉంటుంది ప్లాంట్.